శ్రీ గురుభ్యో నమః. మనం ఈరోజు దశమి తిథి గురించి తెలుసుకుందాం. దశమి తిథి వైశిష్ట్యం ఏమిటి? దశమి తిథి రోజు జన్మించిన వారి గుణగణాలు ఎలా ఉంటాయి? దశమి తిథి రోజు ఏ పనులు చేయవచ్చు? వివరంగా తెలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం లేవగానే ఆ రోజు పంచాంగ వివరాలు, అంటే పంచ అంటే ఐదు అంగాలు, విభాగాలు అని అర్థము. అవి ఒకటి తిథి, రెండు వారము, మూడు నక్షత్రము, నాలుగు యోగము, ఐదు కరణము. ఇవి తప్పనిసరిగా తెలుసుకోవాలి. అన్ని శుభకార్యాలకు, వ్యవహారాలకు, ప్రయాణాలకు ఈ పంచాంగ వివరాలు అవసరం. ఇక ఇందులో తిథుల విషయానికి వస్తే మనకు పాడ్యమి మొదలుకొని అమావాస్య వరకు పదహారు తిథులు ఉంటాయి. తిథుల వరుస చక్రం పదిహేను రోజులే అయితే పక్షం రోజుల తర్వాత అమావాస్య తిథి లేదా పౌర్ణమి తిథి ఏదో ఒకటి మాత్రమే వస్తుంది. కాబట్టి పదహారు తిథులు అయ్యాయి. మనం వాడే క్యాలెండరు లేదా పంచాంగంలో సూచించబడేది తిథి అంత్య సమయము. అంటే అక్కడ విధి అని ఉంది అనుకోండి, ఆ సమయానికి విధియ తిథి ముగిసింది అన్నమాట. మనందరం కూడా ఈరోజు తిథి ఏమిటి, ఈ తిథి రోజు ఈ పని చేయవచ్చా లేదా అనే ఒక సందేహంలో ఉంటాము. కాబట్టి ఏ ఏ తిథుల్లో ఏ పనులు చేయవచ్చు,
మనం ఒక్కో తిథికి ఒక్కో వీడియో చేసి తెలుసుకుంటున్నాం. ఆ క్రమంలో ఈరోజు దశమి తిథి గురించి తెలుసుకుందాం. చాంద్రమానం ప్రకారం పక్షము రోజులలో పదవ తిథి దశమి తిథి. అధిదేవత యముడు. ఈ తిథి మాసంలో రెండుసార్లు వస్తుంది. ఒకటి బహుళ దశమి, రెండవది శుక్లదశమి. బహుళ దశమి పదవ రోజు వస్తే శుక్లదశమి ఇరవై ఐదవ రోజు వస్తుంది. దశమి అనే పదము సంస్కృత సంఖ్యామానం నుండి ఉత్పన్నమైంది. సంస్కృతంలో దీని అర్థము పది. ముందుగా మనం దశమి తిథిలో జన్మించిన వారి గుణగణాలేమిటో తెలుసుకుందాం.
సాధారణంగా ఈ రోజుల్లో అందరికీ తమ డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే తెలుసు, తిథి పెద్దగా తెలియదు. అయితే ఈ పంచాంగ వివరాలు, మీ లగ్నం ఏమిటి, తిథి ఏమిటి, ఇవి తెలుసుకోవాలి అంటే డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాను, అది చూసి తెలుసుకోండి. మీ జన్మతిథి ఏమిటో తెలిసిపోతుంది.
దశమి తిథియందు జన్మించినవాడు సత్యము పలుకువాడు, లోక వ్యవహారాలు బాగా తెలిసినవాడు అయి ఉంటాడు. మంచి మనసు స్వభావము కలిగి ఇతరులకు సహాయం చేస్తాడు. స్నేహితులతో సంతోషంగా ఉంటాడు. మంచి ప్రవర్తనతో పెద్దలను గౌరవిస్తూ ఉంటాడు. అందరినీ ఆదరిస్తాడు. జీవిత భాగస్వామిని, పిల్లలను, బంధువులను ప్రేమిస్తాడు. ఇక దశమి తిథి రోజు ఏ పనులు చేయవచ్చో ఇప్పుడు చూద్దాం.
దశమి తిథి ఆ పేరులోనే ఉంది, దశ తిరుగుతుందని. ఈరోజు ఏ పని చేసినా విజయం లభిస్తుంది. విధియ, తదియ, పంచమి, సప్తమి తిథులందు చెప్పబడినటువంటి పనులన్నీ కూడా ఈరోజు చేయవచ్చు. వ్రతములు, శాంతులు, ప్రసాద స్థాపనము వంటి పనులు కూడా చేయవచ్చు. శుక్రవారము దశమి రేవతి నక్షత్రము ఉంటే పనికిరాదు. గురువారం దశమి మంచిది, సిద్ధియోగం కలుగుతుంది. ఇక దశమి రోజు ఏ పండుగలు వస్తాయో చూద్దాం. మనకు విజయదశమి లేదా దసరా పండగ దశమి తిథి రోజు వస్తుంది. నవరాత్రి ఉత్సవాలలో చివరి రోజు ఇది. ఆశ్వయుజ మాసములో వచ్చిన దశమి రోజు విజయము లభించే దశమి విజయదశమి అని కూడా అంటారు. ఇక వైశాఖ మాసము బహుళ దశమి రోజున హనుమత్ జయంతిగా జరుపుకుంటారు. ఇక అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి కళ్యాణ మహోత్సవములు ప్రతి ఏడాది వైశాఖ శుద్ధ దశమి నుండి ప్రారంభమవుతాయి. వైశాఖ బహుళ పాడ్యమి వరకు ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇవి దశమి తిథి విశేషాలు. ఇక ఈ తర్వాతి వీడియోలో మనం ఏకాదశి తిథి విశేషాలు తెలుసుకుందాం.
వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.